పొల్యూషన్ మోడల్ ఇది మనం adani దాంట్లో చూస్తున్నాం, పెన్నా సిమెంటు. దీంట్లో మనకు ఇల్లు లాగా డబ్ల్యూపిటిపి అని రాశారు. అయితే పొల్యూషన్ మోడల్ అని చెప్పి ఇలా ఉండాలని చెప్పి ఇల్లు రాశారు. పొల్యూషన్ దూరంగా ఉంటూ కాలువలు ఇలా ఉండాలి, ఇల్లు మధ్యన ఉండాలి, పైప్ లైన్ ఈ విధంగా ఉండాలని మోడల్ని తయారు చేశారు వీళ్ళు. ఇది మనం గమనిస్తున్నాం. ఇక్కడ పక్కన ఇంకొక మోడల్ కూడా తయారు చేశారు వీళ్ళు, పొల్యూషన్కు సంబంధించింది. ఇది బహుశా ఇంకుడు గుంత అని నేను అనుకుంటున్నా, కానీ బహుశా ఇంకుడు గుంతే ఇది. ఇంకుడు గుంతలో రాళ్ళు మట్టి వేసి ఈ విధంగా తయారు చేయాలని చెప్పి చెప్తున్నారు. భూగర్భ జలాలు పెంచడానికి కోసం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇవి చేస్తుంటారు. ఇది అయిపోయింది దాదాపుగా. ఫ్యాక్టరీ అక్కడ దూరం కనిపిస్తుంది. ఇది adani చేతులకు వెళ్ళిపోయింది. ఇది టేక్ ఓవర్ చేశారు బ్రహ్మాండంగా వాళ్ళు. ఈరోజు గనులు విస్తరణ కోసం, కొంత మైనింగ్ విస్తరణ కోసం ఇప్పటికి రెండు మూడు సార్లు పోస్ట్పోన్ అయింది. ఈరోజు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేశారు వీళ్ళు. ఇది మనకు గమనించాలి. ఇప్పుడే నేను కూడా మాట్లాడి ప్రజల కోసం పనిచేసేటువంటి మాలాంటి వాళ్ళని మాట్లాడడానికి ఇబ్బంది పెడితే గట్టిగా మాట్లాడి మాట్లాడడం జరిగింది. వంద కోట్లు ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ఈ ప్రజలకు భూములు ఇచ్చిన వాళ్ళకు డబ్బులు పంచమని చెప్పడం జరిగింది. నమస్తే. ఇక్కడ ఇంకొకటి గమనిద్దాం, మైన్ కూడా తీద్దాం ఫోటోలు. Thank you.